హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎన్నో రకాల వ్యాధులను నయం చేసే వామాకు పచ్చడి చూపిస్తానండి. మీరు జలుబుతో కానీ, దగ్గుతో కానీ, అజీర్ణం సమస్యతో కానీ ఇవన్నీ తగ్గించుకోవచ్చండి ఈ వామాకు పచ్చడి తినటం వల్ల. చూడండి, వామాకు అండి. ఇవి పదిహేను ఆకులు, ఇరవై ఆకులు నీట్గా కడిగేసుకోండి. వీటిపైన దుమ్ము మట్టి ఉంటుంది. శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పది ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. మీరు పచ్చిమిరపకాయలు అయినా వేసుకోవచ్చు. ఈ మిరపకాయలు దోరగా ఫ్రై చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే రెండు స్పూన్లు మినపప్పు, ఒక స్పూను శనగపప్పు. ఈ కాస్త కలర్ మారి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు వరకు పప్పులు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ పచ్చడి తినటం వల్ల రోగనిరోధక శక్తి కానీ పెరుగుతుందండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళలో కానీ. చూడండి, ఇప్పుడు అదే ఆయిల్లోకి ముందుగా మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఈ వామాకు అంతా వేసుకొని ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త బాగా వేగిన తర్వాత రెండు టమోటాలన్నీ మీడియం సైజువి శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలు చేసుకొని వేసుకొని ఈ పచ్చడికి రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని కొంచెం చింతపండు అండి, మరీ ఎక్కువ వేయలేదు, కొంచెం చాలు. శుభ్రంగా కడిగేసుకొని ఇలాగ టమోటాలు పెట్టేసేయండి. మరి గట్టిగా లేకుండా సాఫ్ట్గా మగ్గద్ది టమోటాలతోటి చింతపండు కానీ. చూడండి, అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఒకసారి ఇలాగ బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం చల్లారనివ్వండి. మీరు రోట్లో అయినా వేసుకొని దంచుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. నేను మిక్సీ జార్లో చేస్తున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మనం వేపి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి తొక్కు తీసేసుకొని వేసుకోండి. పైన మూత పెట్టేసి కొంచెం కచ్చపచ్చగా, అంటే మనం దంచితే ఏ విధంగా వస్తుందో అక్కడక్కడ పప్పులు కనిపిస్తా అలాగా పచ్చడి పట్టుకోవాలండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి మినపప్పు. ఆ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకున్నాను. దీనికి పోపు కానీ అవసరం లేదండి. ఇష్టపడే వాళ్ళైతే పోపు అంటే కొంచెం వేసుకోవచ్చు. పచ్చి ఆనియన్ ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. పచ్చట్లో మనం అన్నంలో తింటుంటే నోట్లో అక్కడక్కడ ఈ పచ్చి ఉల్లిపాయలు తగులుతుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి వచ్చే ఎన్నో ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోవచ్చండి ఈ వామాకు పచ్చడి తినటం వల్ల. అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్.